క్రైస్తవులకు శ్మశాన వాటిక స్థలం కేటాయించడంలో తమకు అభ్యంతరం లేదని, అయితే సంవత్సరాల క్రితం నుంచి ఉన్న హిందూ శ్మశాన వాటికలో కేటాయిస్తామంటే పోరాటం తప్పదని హిందూ చైతన్య వేదిక రాష్ట్ర సమన్వయకర్త మహేష్ అన్నారు. బీజేపీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త కాకుటూరు రవీందర్ రెడ్డి నివాసంలో హిందూ చైతన్య వేదిక నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. రాష్ట్ర ప్రచార విభాగం కన్వీనర్ కాకు మురళీరెడ్డి మాట్లాడుతూ హిందూ శ్మశాన వాటిక అంశంపై పునరాలోచన చేయాలని, ఇది హిందువుల భావోద్వేగాలతో మనోభావాలతో ముడిపడిన విషయమన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ చైతన్య వేదిక జిల్లా అధ్యక్షులు సాయి శ్రీనివాసరెడ్డి, నిమ్మ మోహన్ కిషోర్, పవన్ ప్రజాపతి తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు పీజీ మహేష్, హిందూ చైతన్య వేదిక రాష్ట్ర సమన్వయ బాధ్యత కోఆర్డినేటర్గా బాధ్యత. అయితే జనవరి 9వ తారీఖున పాస్టర్స్ ఫెలోషిప్ అనే పేరుతో కొంతమంది గౌరవ ఎమ్మెల్యే సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి గారిని కలిసి వాళ్ళ ప్రధాన డిమాండ్ ఏంటంటే, హిందూ శ్మశాన వాటిక ముత్తుకూరుకు సంబంధించి హిందూ శ్మశాన వాటికలో కొంత భాగం తూర్పు భాగం మాకు కేటాయించాలని అని చెప్పేసి వాళ్ళు ఆయన ముందు పెట్టారు. దానికి కూడా ఆయన సానుకూలంగా స్పందించినట్టు మాకు తెలియవచ్చింది. అందుకనే ఆ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా హిందూ శ్మశాన వాటికలో భాగం ఇచ్చి అన్యమతస్తులకి వారికి కేటాయించడం అనేది హిందూ చైతన్య వేదిక పూర్తిగా ఖండిస్తూ ఉంది. దీనికి మాకు ఎట్టి పరిస్థితుల్లో ఆమోదయోగ్యం కాదు. హిందువులకి ఇప్పుడో కేటాయించిన ఒక 2 ఎకరాల స్థలంలో అప్పుడు 3000 మంది జనాభా ముత్తుకూరులో ఉంటే ఇప్పుడు 20,000 మంది హిందువుల జనాభా ముత్తుకూరులో ఉన్నారు. ఈ స్థలం సరిపోని పరిస్థితి ఉంటే ఇంకా స్థలం పెంచాల్సింది పోనిచ్చి హిందూ శ్మశాన వాటికి నుంచి స్థలం కేటాయించి వాళ్ళకి ఇవ్వడం అనేది హిందువులు ఎవరికి కూడా ఆమోదయోగ్యం కాదు. దాన్ని హిందూ చైతన్య వేదిక పూర్తిగా ఖండిస్తూ ఉంది. ఆ విధమైనటువంటి చర్యలు కానీ తీసుకుంటే హిందూ చైతన్య వేదిక దీని మీద ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. అయితే ఎవరైతే నిజమైన క్రిస్టియన్స్ ఉన్నారో, నిజమైన క్రిస్టియన్స్ అంటే సర్టిఫికెట్లో వారి పేరు మతం మారిన తర్వాత హిందువు కాకుండా క్రిస్టియన్ అని పెట్టుకున్నారు, వాళ్ళు నిజమైన క్రిస్టియన్స్. ఈ నిజమైన క్రిస్టియన్స్కి వాళ్ళకి శ్మశాన వాటిక వేరే ప్రాంతంలో ఎక్కడైనా కానీ గవర్నమెంట్ ఇవ్వడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అంతేగాని వీళ్ళు కన్వర్ట్ అయ్యి వాళ్ళు సర్టిఫికెట్లో హిందూ అని పెట్టుకొని శ్మశాన వాటికలో మాకు భాగం కావాలని అడిగితే దానికి మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునేది లేదు. ఈ విషయం సమాజానికి తెలియాలి. అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, హిందూ బంధువులందరికీ కూడా మన ఏదైతే గవర్నమెంట్ కేటాయించిందో ఆ శ్మశాన స్థలం అనేది కాపాడుకోవాల్సిన బాధ్యత మంది. కాబట్టి ఏమైనా ఇటువంటి చర్యలు ఏదైనా కానీ తీసుకుంటా ఉంటే దానికి కూడా మనం పోరాటానికి ముందుకు వచ్చి పోరాటం చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే, హిందువులకి ఏదైనా సమస్య జరిగినా కానీ మేము ఖండిస్తాము. ఈ శ్మశాన వాటికి సంబంధించి హిందూ చైతన్య వేదిక పూర్తిగా కూడా వీటి చర్యలను ఖండిస్తూ ఉంది. అలాంటిది ఏదైనా చేస్తే మాత్రం మేము ఉద్యమం చేస్తామని చెప్పేసి తెలియపరుస్తాము.
పేరు కాకు మురళీరెడ్డి, న్యాయవాది, హిందూ చైతన్య వేదిక రాష్ట్ర ప్రచార విభాగం కన్వీనర్, ఆంధ్రప్రదేశ్. ఏదైతే 2 రోజుల క్రితం దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తల ఆధారంగా ముత్తుకూరు గ్రామానికి సంబంధించినటువంటి క్రైస్తవ శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలంటూ కొంతమంది పాస్టర్స్ ఫెలోషిప్ పేరుతో గౌరవ శాసనసభ్యులు సర్వేపల్లి శాసనసభ్యులైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని కలిసినట్టు ఆ వార్త సారాంశంలో భాగంగా హిందూ శ్మశాన వాటికలో ఉన్నటువంటి తూర్పు భాగాన్ని క్రైస్తవుల శ్మశాన వాటిక కోసం కేటాయించాలని చెప్పి వాళ్ళు అడిగినట్టుగా వార్తాపత్రికల ద్వారా తెలుసుకున్నాం. అయితే దీని గురించి సమాచారాన్ని ముత్తుకూరుకు సంబంధించినటువంటి గ్రామస్తులతో, అదేవిధంగా పెద్దలు, నాయకులు, ఇక్కడ స్థానిక నాయకులైనటువంటి కాకుటూరు రవీంద్ర రెడ్డి గారితో మాట్లాడినప్పుడు వారి నుంచి మాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఇది పూర్తిగా హిందూ శ్మశాన వాటికి సంబంధించినటువంటి అంశం. దీంట్లో హిందువుల దహన కార్యక్రమాలకి, అదేవిధంగా హిందువులు వారి యొక్క అంత్యక్రియలు పూడ్చి చేసుకున్నటువంటి కార్యక్రమాలకి స్థలాన్ని కేటాయించున్నారు. గత కొన్ని దశాబ్దాలుగా వారి యొక్క పూర్వీకుల యొక్క అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడే జరుపుకుంటూ వారికి ఎంతో భావోద్వేగంతో ముడిపడినటువంటి హిందువుల మనోభావాలతో కూడినటువంటి శ్మశాన వాటికని ఈరోజు క్రైస్తవుల శ్మశాన వాటికి కేటాయించమని అడగడం అనేది ఇది నిజంగా ఒక బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి వాళ్ళతో మాట్లాడినప్పుడు తెలిసింది. అయితే ఈరోజు హిందూ సంఘాలు, అదేవిధంగా హిందూ సంఘాల ఐక్య వేదిక, అదేవిధంగా ముత్తుకూరులో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి హిందూ సమాజం కూడా మొన్ననే సమావేశం ఏర్పాటు చేసుకొని దీని మీద ఏకగ్రీవంగా ఒకే తీర్మానం చేయడం జరిగింది. హిందూ శ్మశాన వాటికలో ఎవరికి కూడా బయట వ్యక్తులకి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. హిందూ శ్మశాన వాటిక అనేది హిందువుల యొక్క దహన కార్యక్రమాలు చేయడానికి లేదా పూడ్చుకునే కార్యక్రమాలు చేయడానికి మాత్రమే శ్మశాన వాటికని వినియోగించాలి తప్ప ఎవరైతే నిజంగా క్రైస్తవాలకి ఇవ్వడానికి హిందూ సమాజానికి ఏం వ్యతిరేకత లేదు. క్రైస్తవులకి శ్మశాన వాటికి కేటాయించాలంటే అధికార యంత్రాంగం లేకపోతే ప్రభుత్వ పెద్దలు వారికి మరొక స్థలాన్ని కేటాయించవచ్చు. కానీ ఎక్కడా కూడా భారతదేశంలో ఎక్కడా ఉండదు ఒక మత ప్రాతిపదికన ఏర్పాటు చేయబడి ఒక మతానికి సంబంధించినటువంటి, ఒక ధర్మానికి సంబంధించినటువంటి ప్రజలు వారి యొక్క శ్మశాన వాటికని వేరొక మతానికి చీల్చి ఇవ్వడం అనేది ఎక్కడా కూడా జరగలేదు. ఇటువంటి చర్యలకి పురోగమించరనే మేము భావిస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారు దీనిపైన దృష్టి సారిస్తారని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటిది కేటాయించరనే మేము అనుకుంటూ ఉన్నాం. అయితే ఇటువంటివి అడగడం ద్వారా మరినటువంటి ఆలోచనలకి, అపోహలకి ప్రజల్లో దారి తీయకూడదనే ఉద్దేశంతో హిందువుల యొక్క గొంతుక ఈరోజు హిందూ చైతన్య వేదిక, హిందూ సంఘాల ఐక్య వేదిక మాట్లాడుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క శ్మశాన వాటికని అన్ని మతస్థులకి కేటాయించడానికి ఎవరూ కూడా సమాజం సంసిద్ధంగా లేదు. అదేవిధంగా ఈరోజు ఎవరైతే క్రైస్తవుల కోసం అడుగుతున్నారో వాళ్ళ నిజమైనటువంటి క్రైస్తవులు ఎంతమంది సర్టిఫికేట్లో ఈరోజు రిజర్వేషన్లు పొందుతూ నిజంగా క్రైస్తవులుగా మారినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి జనాభా ఆధారంగా వారికి ప్రభుత్వం స్థలం కేటాయిస్తే కూడా సముచితంగా ఉంటుంది. చట్టాలను ఎవరైతే గౌరవిస్తున్నారో వాళ్ళు నిజమైన క్రైస్తవులుగా సమాజం గౌరవిస్తుంది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలని చెప్పి కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి మీడియా ముఖంగా తెలియజేస్తాను. త్వరలో ఎమ్మెల్యే గారిని కూడా నేరుగా వెళ్ళి కలవబోతాను. ఇది సమాజానికి తెలియడం కోసం ఈరోజు ముత్తుకూరులో యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి హిందూ సమాజం సంఘటితంగా ఉంది, ఈరోజు గ్రామస్తులంతా సంఘటితంగా ఉన్నారు, వారందరూ కూడా ఒకే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మా శ్మశాన వాటికలో మా పూర్వీకుల యొక్క ఆధారాలు, మా పూర్వీకుల యొక్క జ్ఞాపకాలు ఇక్కడ ఇమిడి ఉన్నాయి, కానీ ఎట్టి పరిస్థితుల్లో వాటిని ఇవ్వడానికి మేము ఉపేక్షించమని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి దీనిపైన భవిష్యత్తులో ఎటువంటి డీవియేషన్ల పైన మరొకనటువంటి ఆలోచనలు చేసిన హిందూ సంఘాలు ఐక్యంగా కూడా దాని మీద పోరాటం కొనసాగిస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవే కాదు, ఇప్పటికే అన్యాక్రాంతం అయిపోతా ఉన్నాయి కేటాయించినటువంటి శ్మశాన వాటికలు, వాటిపైన కూడా దృష్టి పెట్టి వాటిని రక్షించుకోవాలని చెప్పి కూడా హిందూ సమాజానికి పిలుపునిస్తా ఉన్నాం.
ఆకృతి విల్లాస్, ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.